కర్నూలు జిల్లాలో పసిపిల్లలపై బ్యాడ్ టచ్ జరిగితే తెలుసుకోవాల్సిన చర్యలపై ఆడియో, వీడియో సి.డి ని ఆవిష్కరణ చేసిన కర్నూలు జిల్లా ఎస్పీ జి బిందుమాధవ్ లైంగిక నేరాల నుంచి పిల్లలకు రక్షణ కల్పించాలనే ఉద్దేశంతోనే అవగాహనకు ఆడియో, వీడియో సి.డి ని విడుదల చేశామని కర్నూలు జిల్లా ఎస్పీ జి బిందుమాధవ్ తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా పోలీసు కార్యాలయంలోని వ్యాస్ ఆడిటోరియంలో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ చాలా చోట్ల చిన్నపిల్లలపై లైంగిక దాడులు జరుగుతున్నాయన్నారు. పసిపిల్లలు బ్యాడ్ టచ్ జరిగినప్పుడు సమాజానికి భయపడి తల్లిదండ్రులకు చెబితే వారు తిడతారేమో అని, చదువు మానిపిస్తారేమో అని భయపడకుండా డయల్ వన్ హండ్రెడ్కు గానీ డయల్ వన్ వన్ టూకి గానీ ఫిర్యాదు చేయాలన్నారు. టీనేజ్ పిల్లలు ఇంట్లో చెబితే చదువు మానిపిస్తారేమో అని భయపడి చెప్పడం లేదన్నారు. ధైర్యంగా తల్లిదండ్రులకు గానీ, టీచర్లకు గానీ, పోలీసులకు గానీ తెలియజేయాలన్నారు. పోలీసులకు సమాచారం అందిస్తే వెంటనే చర్యలు తీసుకుంటామన్నారు. బాధితులు ఎవరైనా ఫిర్యాదు చేస్తే వారి వివరాలను గోప్యంగా ఉంచుతామన్నారు. ఐదు నిమిషాల వీడియో ద్వారా చిన్న పిల్లలకు అవగాహన కల్పించేందుకు కర్నూలు పోలీసులు చర్యలు చేపట్టారన్నారు. మీడియా వారు కూడా తమ వంతుగా పోలీసులకు సహకారం అందించాలన్నారు. ఈ బ్యాడ్ టచ్ వీడియోను మీడియాలో బాగా పబ్లిసిటీ వచ్చే విధంగా చూడాలన్నారు. బ్యాడ్ టచ్ అవగాహన కార్యక్రమంలో ముఖ్య పాత్ర వహించి కృషి చేసిన కోడుమూరు సిఐ తబ్రేజ్, సంగీత దర్శకులు ఫయూమ్, గాయకుడు కరీముల్లా, డాన్సర్స్, నటీనటులు, పోలీసులు, విద్యార్థులను జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం కర్నూలు జిల్లా ఎస్పీ జి బిందుమాధవ్ మాట్లాడారు.
చూడండి సార్, సార్. సార్ చూడండి సార్, సార్ కెమెరా సార్ పైన.
వీళ్ళు యాక్ట్ చేసిన మనోళ్ళు కూడా, పోలీసులు కూడా యాక్ట్ చేశారు వాళ్ళు.
ఓకే.
సాధారణంగా ఈ పోక్సో కేసులు, చిన్నపిల్లలపై అకృత్యాల కేసులు నమోదైన తర్వాత మా ఎస్పీ గారు ఈ మధ్య నేను రెండు మూడు సార్లు వినింది ఏమంటే, అరే మన పిల్లలకి ఈ విధంగా జరిగితే మనం ఊరుకుంటామా అని రెండు మూడు సార్లు చెప్పడం జరిగింది చెప్పడం జరిగింది. అయితే ఆ లైన్ ఏదైతే సార్ చెప్పారో.
ఒక నిమిషం, ఒక నిమిషం, లేదు లేదు సార్, ఒక ఈ ఒక్క ఈ ఒక్క డైలాగ్ సార్, ఈ ఒక్కటి సార్, ఇది ఒక్కటి ప్లే చేయము. మన ఊరుకుంటామా? మన పిల్లలకి ఎవరైనా అలా చేస్తే మనం ఊరుకుంటామా? ఈ మాట మా ఆఫీసర్ల మూడు నోట మేము చాలాసార్లు విన్నాము. ఇదే మాట ప్రతిసారి కూడా ఎప్పుడు కూడా చిన్నపిల్లల మీద ఏమైనా ఇష్యూ జరిగినప్పుడు నేను నా కింద ఉద్యోగి అని చెప్పి చాలాసార్లు చెప్తుంటారు. మీకు ఈ ఇంపాక్ట్ మా మీద ఎంత ఉంటుందనేది ఈరోజు మీకు చూసింటారు. త్రీ టౌన్ లో ఒక పోక్సో కేసులో కన్విక్షన్ వచ్చింది, శిక్ష పడింది, మూడేళ్ల జైలు శిక్ష పడింది. అంటే మీరంతా ఆలోచించుకోండి, పోలీస్ అధికారులు ఈ చిన్నపిల్లలకి అత్య చిన్నపిల్లలపై లైంగిక వేధింపుల కేసుల్ని ఎంత ఇంపార్టెంట్ గా తీసుకుంటున్నారు. ఈ కేసులు ఎప్పుడు నమోదైనా కూడా చిన్నపిల్లలపై కేసులు వారిని ఖచ్చితంగా సమీక్షించడం, తర్వాత ప్రతిరోజు సెట్ కాన్ఫరెన్స్లు కూడా దాని గురించి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడము, తర్వాత లీగల్ గా వాళ్ళకి ఏదైతే రెమెడీస్ ఉన్నాయో ఆ రెమెడీస్ వచ్చి వచ్చే విధంగా చేయడంలో పోలీస్ శాఖ ఎప్పుడు ముందుంటుంది. పోలీస్ శాఖ తీసుకున్నంత చొరవ చిన్నపిల్లలపై లైంగిక వేధింపులు జరిగినప్పుడు వేరే శాఖ ఏది కూడా ఇంత చొరవ తీసుకోవట్లేదు. అయితే ఈ దీంట్లో మనము ఈ చిన్నపిల్లలపై ఎప్పుడైనా లైంగిక వేధింపులు జరిగినప్పుడు మేము ముఖ్యంగా గమనించింది ఏమంటే, వాళ్ళు మా దగ్గరకు వచ్చినప్పుడు భయపడతారు, బాధపడతారు. భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. మన మీద ఏదైనా వేధింపులు జరిగితే మనం ధైర్యంగా ఎదుర్కోవాలా. మనకు తల్లిదండ్రులకు కానీ, గురువులకు, టీచర్లకు కానీ, సమాజానికి కానీ ఎవరి ఎవరిని చూసైనా సరే ఎవరికైనా చెప్తే సమాజంలో మనం ఏం తక్కువ అవుతామో అనే భావన వద్దు. మీకు అన్నిటికి కలిపి మీ తండ్రి లాంటి పోలీసులు మేమున్నాము, మీకు తండ్రి లాంటి పోలీసులు మేమున్నాము. మా మా పిల్లలు మాకు ఏ విధంగా అయితే చెప్పుకుంటారో అందరి పిల్లలు మా పిల్లలే, మాకు చెప్పుకోండి అనే ఒక మెసేజ్తో ఒక చిన్న ప్రోగ్రాం తయారు చేయాలని చెప్పి మన డిఎస్పి గారు బాబు ప్రసాద్ సారు ఒకసారి నాతో డిస్కస్ చేశారు. సరే సార్ చెప్పారు కదా అని చెప్పి దాని మీద ఒక చిన్న ఒక పాట రచించాము. ఈ ఈ పాట తయారు చేసే క్రమంలో కేజీఎఫ్ ప్రకాష్ గారు, రెక్స్ ప్రకాష్ గారిని సంగీత దర్శకుడు, ఆయన కూడా ముందుకొచ్చి మాకు తోడ్పాటు అందించారు. తర్వాత వీరసింహారెడ్డిలో జై బాలయ్య పాట పాడిన కరీముల్లా గారు, ఆయన వచ్చి గాత్రం వచ్చి ఈ పాట పాడారు. తర్వాత మన కర్నూలు జిల్లాలోకి సుపరిచితులు ఫయూమ్ గారు ప్రోగ్రామర్, ఇంతకుముందు ఆర్కే రవికృష్ణ సార్ ఉన్నప్పుడు పోలీస్ శాఖ మీద పలు పాటలు ఆయనే అందించారు, ఆయన కూడా ముందొచ్చారు. తర్వాత డ్యాన్స్ మాస్టర్ రామకృష్ణ గారు, ఆయన కూడా ముందొచ్చి వీళ్ళందరూ తోడ్పాటు వల్ల మేము ఒక పాటను తయారు చేసి ఈ పాటను ద్వారా సమాజంలో మీ మీద చిన్నపిల్లల మీద ఏమన్నా ఆకృత్యాలు జరిగితే పోలీసులకు చెప్పండి, లేదా డైల్ హండ్రెడ్కి ఫోన్ చేయండి అనే ఒక మెసేజ్ ఇస్తూ ఒక చిన్న పాట తయారు చేశాము. ఇప్పుడు ఆ పాట యొక్క సీడీని ఆవిష్కరించవలసిందిగా గౌరవనీయులు ఎస్పీ గారిని నేను కోరుచున్నాను. పిల్లలు తీసుకురాను తీసుకురాను.
POCSO Act, Protection of Children from Sexual Offences Act గురించి ఆ, రకరకాలుగా అవగాహన కల్పించడానికి ట్రై చేస్తున్నా కూడా ఇన్సిడెంట్స్ అక్కడక్కడ జరుగుతూనే ఉన్నాయి. చాలా చోట్ల ఈ ఇన్సిడెంట్స్లో బాధాకరమైన విషయం ఏంటంటే, ఇన్సిడెంట్ ఎప్పుడో జరుగుతుంది, ఇంకా కొన్ని నెలలు, వారాలు, నెలలు గడిచిన తర్వాత పిల్లలు సైకలాజికల్ స్ట్రెస్లో ఉండి పేరెంట్స్ అబ్జర్వ్ చేసి అడిగితే తప్ప మాట్లాడడానికి భయపడుతున్నారు. ఇది బాగా చిన్న పిల్లల్లో అయితే అవగాహన లోపం, లేదా కొంచెం పెద్ద పిల్లలైతే సమాజం వాళ్ళని ఎట్లా చూస్తుంది, వాళ్ళు ఏమైనా పొరపాటు చేశారేమో, ఇట్లాంటి కన్ఫ్యూజన్లో ఉంటున్నారు. సో దీన్ని ఓవర్కమ్ అవడానికి ఎట్లా అవేర్నెస్ క్రియేట్ చేయాలి అని అందరూ డిస్కస్ చేసుకున్నప్పుడు మా ఇన్స్పెక్టర్ తబ్రేజ్ గారు ఒక మంచి ఐడియాతో బాబు ప్రసాద్ గారితో డిస్కస్ చేసి, టౌన్ డిఎస్పీ గారితో, కోడుమూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు ఒక మంచి ఐడియాతో రావడం జరిగింది. సార్, ఒక ఆడియో విజువల్ మీడియం ద్వారా ఏదైనా మనం అవేర్నెస్ క్రియేట్ చేస్తే చిన్న పిల్లలకి చాలా క్యాచీగా ఉంటుంది, అర్థమవుతుంది సార్, కంప్లైంట్ చేయాలి అనే అవగాహన పెరుగుతుంది. సో దీని మీద ఒక వీడియో చేద్దామని నాకు కొన్ని రోజుల క్రితం చెప్పడం జరిగింది. చెప్పినప్పటి నుంచి కూడా he has been working on it with the support of civil society and other. ఇప్పుడు కొరియోగ్రాఫర్ గురించి చెప్పారు, సాంగ్ పాడిన వాళ్ళ గురించి చెప్పారు, మ్యూజిక్ డైరెక్టర్ గురించి చెప్పారు. వీళ్ళందరి సపోర్ట్ తో కొంతమంది యాక్టివ్ గా ఉన్న పిల్లలు, ఇంక్లూడింగ్ ఇన్స్పెక్టర్ గారి డాటర్ కూడా అందులో యాక్ట్ చేశారు, including few children from our department. ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో పిల్లలకు బాగా అర్థమయ్యేలాగా తయారు చేయడం జరిగింది. సో దీని నుంచి మేము ఆశిస్తున్నది ఏంట- ఏంటంటే, చిన్న పిల్లలు ఈ గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత ఏదైనా సంఘటన, అత్యాచారం వాళ్ళ మీద జరిగితే వెంటనే రిపోర్ట్ చేయాలి. Dial hundred or dial one one టూకి కాల్ చేసి రిపోర్ట్ చేయాలి. అట్లనే కొంచెం పెద్ద పిల్లలు, టీనేజ్ దగ్గరకు వచ్చిన వాళ్ళేమో ఇట్లా చదువు మాన్పించేస్తారేమో అమ్మకి చెప్తే, నాన్నకి చెప్తే అనే భయం కానీ, లేదా వాళ్ళు ఏదో తప్పు చేసినట్టు ఆ కన్ఫ్యూజన్ లో ఉంటున్నారు. వాళ్ళు విక్టిమ్, వాళ్ళు బాధించబడ్డారు అనే సంగతి చాలా క్లియర్ గా ఈ వీడియో ద్వారా వాళ్ళకి చెప్పి, మీరు ధైర్యంగా చెప్పాలి మీ టీచర్కి కానీ, తల్లిదండ్రులకు కానీ, పోలీసుకి కానీ. టీచర్కి తల్లిదండ్రులకు కానీ ఫేస్ టు ఫేస్ చెప్పడానికి మొహమాటం అయితే dial one one two is the easiest solution. So మాకు కాల్ చేసి చెప్తే మేము వెంటనే చర్యలు తీసుకుంటాము. అట్లనే పోక్సో యాక్ట్ ప్రకారం రూల్ కూడా ఉంది. విక్టిమ్ ఎవరైతే ఉన్నారో, బాధించబడిన వాళ్ళు, వాళ్ళ డీటెయిల్స్ గోప్యంగా ఉంచబడతాయి. వాళ్ళ పేరు కానీ ఫోటోగ్రాఫ్ కానీ ఏది సర్క్యులేట్ చేయడం జరగదు. సో ఈ వీడియో నుంచి ఆ అవేర్నెస్ అందరిలో కల్పించే ప్రయత్నం చేస్తున్నాం కర్నూలు పోలీస్ ద్వారా. We hope it reaches everybody. రకరకాల awareness programs already crime against women, crime against children, అట్లనే cyber cyber crime awareness programs రకరకాల చోట్ల జరిపిస్తూనే ఉన్నాము. వీటన్నిటిలోనూ ఈ పాటను ఇంక్లూడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఈ పాట కూడా అన్ని చోట్ల పబ్లిసైజ్ చేసి పిల్లల్లో అవగాహన పెంచి పిల్లల పట్ల జరిగే ఈ అత్యాచారాలు, నేరాలని ప్రివెంట్ చేయటం ముఖ్య ఉద్దేశం ఈ వీడియోలో. సో దయచేసి మీడియా వాళ్ళని కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోని కొంచెం వైడ్గా పబ్లిసైజ్ చేయండి, సో that చిన్నపిల్లలందరూ తెలుసుకుంటారు యాక్ట్లో ఉన్న ప్రొవిజన్స్ కానీ, అట్లనే గుడ్ టచ్ ఏంటి, బ్యాడ్ టచ్ ఏంటి అని. రిపోర్ట్ చేయాలి వెంటనే, ఆగాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు అనే అవగాహన అందరిలో కల్పిస్తారని ఆశిస్తున్నాం. Thank you.